ఇది RevanthReddy సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వము తమ పాలనా వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి, తమ పాలన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆడుతున్నటువంటి డ్రామా, చిల్లర డ్రామా. ఇందులో విషయము లేదు, విశేషము లేదు. క్రిస్టల్ క్లియర్గా స్పష్టంగా ఈ కార్ రేస్లో జరిగినటువంటి ఖర్చు పెట్టినటువంటి ఖర్చు ఎంత, ఏదెంత స్పష్టంగా ఈ అకౌంట్ నుంచి ఆ అకౌంట్కు ట్రాన్స్ఫర్ అయింది ఎంత క్లియర్గా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం లాగా ఏ వేములవాడకు వచ్చి అక్కడ కోట్ల రూపాయల భోజనానికి ఖర్చు పెడతారండి. ముప్పై రెండు వేల రూపాయలకు ప్లేట్ అట. నిన్న అందాల పోటీలో లక్ష రూపాయలకు ప్లేట్ భోజనం అట. మరి బంగారం తిన్నారో ఏం తిన్నారో, ఎక్కడికి పోయినా వీళ్ళు కోట్ల రూపాయల భోజనానికి. మన ఇక్కడికి కూడా హైదరాబాద్లో కూడా ఏ రకంగా చూసిన వాళ్ళ ఖర్చు విపరీతమైనటువంటి ఖర్చు కాంగ్రెస్ ఖర్చు పెడతా ఉన్నది. విలాసాల కోసం ఖర్చు పెడతా ఉన్నది. ఇవాళ హెలికాప్టర్లలో తిరుగుతూ విలాసాలు చేస్తూ వీళ్ళ పాలన వంద కిలోమీటర్ల దూరానికి కూడా హెలికాప్టర్ను వాడుతా ఉన్నారు. అదే BRS పాలన స్పష్టంగా రైతుల కోసం, విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, మహిళల కోసం, సబ్బండ వర్గాల కోసం అందినటువంటి పాలన BRS పాలన. ఇవాళ అన్ని వర్గాలు కూడా ఈ ఏడాదిన్నర పాలనలో ఒరిగిందేమీ లేదు, ప్రజలకు జరిగిన మేలేమీ లేదు, అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు పంట విత్తుకునే సమయం, విత్తనం వేసే సమయం, దుక్కులు దున్నాలి, విత్తనం వేయాలి, ఖర్చులతో కూడుకున్న సమయం. ఇంతవరకు రైతు భరోసా దిక్కు లేదు, దాని మీద విధి విధానాలు లేవు, స్పష్టత లేదు. ఎన్ని ఎకరాలకు ఇస్తావు, ఎవరికి ఇస్తావు, ఎవరికి ఇయ్యవు, ఏమైనా చెప్పాలి కదా. నేను పలానా నాలుగు ఎకరాలకు ఇస్తున్నా, ఐదు ఎకరాలకు ఇస్తున్నా, ఇగో పలానా వాళ్ళకే ఇస్తున్నా, కారు ఉన్నోళ్ళకి ఇస్తలేను, IT కట్టేటోళ్ళకి ఇస్తలేను, ఉద్యోగులకు ఇస్తలేను, ఇట్లాంటిది ఏదైనా చెప్పాలి కదా. ఏమీ చెప్పరు, ఇచ్చినాం ఇచ్చినామని అబద్ధాలు ఆడతారు, లెక్క పత్రం చెప్పరు. ఎంత ఇచ్చిండ్రు, ఎంతమందికి ఇచ్చిండ్రు, ఎన్ని ఎకరాల లోపల ఇచ్చిండ్రు, ఇలాంటి వివరాలు ఏమి ఉండవు. రైతు భరోసా దిక్కు లేదు, రుణమాఫీ కాలేదు. ఏ రకంగా చూసినా విఫల పాలనే, ఏ రకంగా చూసినా పాలన చేతగానితనమే. నిరుద్యోగులకు మేలు జరగలేదు. ఏడాది లోపల రెండు లక్షల ఉద్యోగాలు అంటారు కదా, ఏవి రెండు లక్షల ఉద్యోగాలు, ఎక్కడ రెండు లక్షల ఉద్యోగాలు? మరి విద్యాశాఖ తన దగ్గరే ఉంది, ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉంది. విద్యార్థులు మరి బళ్ళు తెరిచిండ్రు. మరి ఈ సమయంలో వాళ్లకు గురుకులాలన్నిటికీ తాళాలు వేసిండ్రు అద్దె చెల్లించకుండా. ఏడాది కాలంగా అద్దెలు దిక్కులేదు, ఫీజు రియంబర్స్మెంట్లు లేవు. ఏ రకంగా చూసినా అటు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఇచ్చేటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్లో ఇది లేదు. ఏ రకంగా చూసినా ఈ ఫలానా రంగంలో వీళ్ళు సఫలమైనరు అనేది ఒక్కటి కూడా లేదు. ఈ కాంగ్రెస్కి పాలన చేత కావడం లేదు. ఒక్క నింద మోపి ఖాళీ కుండలు ఉన్నాయని చెప్పి, అప్పు పుడతలేదని చెప్పి ప్రజల్ని నమ్మించి గుడ్డి గొర్రెలను ఎడ్డి గొర్రెలను చేసి పబ్బం గడుపుకుందాం, ఐదేళ్ళు జేబులు నింపుకుందాం, గల్లాలు నింపుకుందాం, అలాగే లంకె బిందెలు నింపుకుందాం వెనకాలనేటువంటి కుట్ర చేస్తా ఉన్నారు. ఇది నిజంగా చాలా దారుణం. రాష్ట్రము దివాళా తీసే పరిస్థితికి, రాష్ట్రం ఆగమయ్యే పరిస్థితికి వాళ్ళ పాలన సాగుతూ ఉన్నది. ఈ ఈ పాలన ఎంతవరకు కూడా ప్రజలు ఇట్లాంటి పాలన ఎప్పుడు కోరుకోలేదు. కాంగ్రెస్కి అవకాశం ఇచ్చి తప్పు చేసినామనేటువంటి భావనలో ప్రజలు ఉన్నారు. అవకాశం ఇచ్చినప్పుడు వీళ్ళు నిరూపించుకోవాలి కదా. తొమ్మిదిన్నర సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఎంత చక్కటి పాలన అందించిండ్రు, ప్రజలు ఎంత సుఖశాంతులతో ఎంత సుభిక్షంగా ఉన్నారు. విద్యారంగం, వైద్య రంగం ఒక్క రంగం కాదు కదా, మహిళలు, ప్రభుత్వ ఆసుపత్రులు, సాగు తాగునీళ్ళు, అన్ని రకాలుగా ఎంత చక్కటి కాలం ఉండే. ఇవాళేంది ఇవాళేంది పరిస్థితి, ఎంత దారుణంగా పరిస్థితులు దాపురించినాయి. ఇది నిజంగా కాంగ్రెస్ పాలన చేతగానితనమే అనేది స్పష్టమైతా ఉన్నది. ఈ ఈ దీన్ని ఏం కుట్రలు చేసినా ఎదిరించడానికి సిద్ధంగా ఉంది BRS కుటుంబం. అరవై రెండు లక్షల మంది సభ్యులున్న కుటుంబం మాది. తప్పకుండా నిలదీస్తాం, నిగ్గదీస్తాం, దేనికైనా సిద్ధమే. ఏడు దాకైనా ప్రజల్లోకి వెళ్తాం, ప్రజాక్షేత్రంలోకి వెళ్తాం, బండారం బయట పెడతాం కాంగ్రెస్ది. అందాల పోటీల్లో మరి తెలంగాణ పరువు తీసినటువంటిది ఏంటి, అదేంటి అవన్నీ అడుగుతాం, నిలదీస్తాం. బరాబర్ మేము గెలుస్తాం. ఎందుకంటే తప్పులేదు, మా వైపు జరిగిన తప్పులేదు. మేము ప్రజల కోసం ఆలోచించడం, ప్రజల పా కోసం పాలన చేసినాం. మాది ప్రజాపాలన అని వాళ్ళు చెప్పుకుంటారు. ప్రజా వ్యతిరేక పాలన, ప్రజా కంటక పాలన కాంగ్రెస్ ఇవాళ చేస్తూ ఉంది. జై తెలంగాణ.